ఒకసారి అందరు చప్పట్లు కొట్టండి. ఆపండి ఆపండి ఆపండి. ఇందాకటి నుంచి డయాస్ మీద ఒక అమ్మాయి చాలా, ఎవరన్నా ఏదన్నా మంచి పని చేస్తే అప్రిషియేట్ చేయాలని మనకుంది. జాయిన్ అయ్యేటప్పుడు, స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు ఇటువంటి ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ పెట్టారా పెట్టలేదా? చచ్చినట్టు మిమ్మల్ని తీసుకెళ్లి లోపల పడేసి ఏడ సావు నువ్వు అని చెప్పి అక్కడ పడేస్తారని నేను అంటాను. ఎంతమంది ఒప్పుకుంటారు ఆ విషయం? అవును, అక్కడ ఓరియంటేషన్ కండక్ట్ చేయకుండా ఇక్కడ ఏదో సినిమా ఆడియో ఫంక్షన్ రిలీజ్ అవుతున్నట్టు ఇంత భారీ సెటప్ వేసి ఎందుకు చేశారు తెలుసా? నేను చెప్తా. టెన్త్ దాకా నువ్వు చదివినా చదవకపోయినా మేబీ అది నీకు ఫ్యూచర్ క్రియేట్ చేయదు. నేను వింటున్నాను. నేను ఒక క్వశ్చన్ అడుగుతా పేరెంట్స్ అందరినీ. పేరెంట్స్, పదేళ్ల క్రితం పిల్లల్ని పెంచడం చాలా ఈజీ సార్, ఇప్పుడు పిల్లల్ని పెంచడం చాలా కష్టం అని నేను అంటాను. ఎంతమంది ఒప్పుకుంటారు ఆ విషయం? చూసారా, బాధితులందరూ ఇక్కడ కూర్చున్నారు. ఎందుకు తెలుసా? కారణం ఏంటో నేను చెప్తా. ఎంతమంది చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళి మాస్టర్ చెయ్యిలా, మనం చెయ్యిలా పెట్టంగానే మాస్టర్ స్కేల్తో ఇలా తిప్పి వేళ్ల మీద కొట్టించుకున్న పేరెంట్స్?
నమస్తే. ఈరోజు సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ లో ఓరియంటేషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కి సుధీర్ సండ్రా గారు గెస్ట్ గా రావడం జరిగింది. మా సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ లో మాకు mechanical, E C, C S, C S E, A M L లాంటి బ్రాంచెస్, సిఎస్సి అలైన్ బ్రాంచెస్ కూడా మా సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ లో ఉన్నాయి. నేను ఇక్కడ సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ లో డీన్ ఇంక్యుబేషన్ గా వర్క్ చేస్తున్నాను. ఆ, ఇక్కడ ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ లో విద్యార్థులకు ఏ బ్రాంచ్ లో ఎలాంటి నైపుణ్యత వాళ్ళు సాధించగలరు అనేది ఆ, మా గెస్ట్ ద్వారా అండ్ మేము అనేది వీళ్ళకి అవగాహన సదస్సు ఇప్పుడు చేయించడం జరుగుతుంది. దీనికి పిల్లలతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా అటెండ్ అయ్యారు. కార్యక్రమం సక్సెస్ఫుల్ గా అయింది. Thank you.
కళాశాలలో ఫ్రెషర్స్ ఓరియంటేషన్ డే సందర్భంగా వెల్ నోన్ మోటివేషన్ స్పీకర్ అయిన సుధీర్ చంద్ర గారు, దీని ద్వారా పిల్లలు చాలా మోటివేట్ అయ్యి వాళ్ళ ఇంజనీరింగ్ భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవడానికి కళాశాల యాజమాన్యం మాకు అనుమతి ఇవ్వడం జరిగింది. దీని ద్వారా పిల్లలు అన్ని నేర్చుకొని వాళ్ళు సక్సెస్ఫుల్ గా ఇంజనీరింగ్ కోర్స్ కంప్లీట్ చేస్తారు. Thank you. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోనే ఆ, మాకు ఒక ఇన్నోవేషన్ హబ్ అవార్డు ఈరోజు IT minister చేతుల మీదుగా మేము IT hub లో తీసుకోవడం జరుగుతుంది. దీనికి కృషి చేసినటువంటి మా inno innovation hub chairperson, the dean incubation doctor Naveen Vadde గారిని మేము మనస్ఫూర్తిగా thank you.